గోంగూర పప్పు కత్తిలాంటి టేస్ట్, బుల్లెట్ లాంటి హెల్త్. హే హే హే, విందువేళ వచ్చిందిరా బాబోయ్! ఇది మన గోంగూర పప్పు టైం. సింపుల్గా చెప్పాలంటే ఇది పప్పు కాదు, ఇది ఓ super power food. Lockdown booster, మామిడికాయ బీట్ చేస్తుంది. మా ఇంట్లో గోంగూర పప్పు పెట్టారంటే మా తాత గాలివానలో కూడా ఆ పప్పు రుచి వదలకుండా రెండోసారి ఫుల్ భోజనం చేస్తారు. అన్నం లేకపోయినా పర్వాలేదు, కానీ గోంగూర పప్పు లేకపోతే మా అమ్మ గోంగూర పడిపోతుంది. ఇదే అసలైన గోంగూర గుణగణాలు. వైటమిన్ సి బాంబ్, చలి జలుబు షికారవుతుంది. ఐరన్ లోడెడ్, రక్తహీనతకు రెడ్ కార్డు. కాల్షియం పవర్, బోన్లు బలంగా తయారు. యాంటీ ఆక్సిడెంట్స్, మెదడుకి మెరుగైన మెసేజ్. ఫైబర్ క్వీన్, జీర్ణ సమస్యలకు ఫుల్ స్టాప్. టిప్స్: 1. గోంగూరను ముందుగా తక్కువ నీళ్లతో వేపాలి. అలా చేస్తే ఒరిజినల్ ఫ్లేవర్ ఎస్కేప్ అవ్వదు. 2. మినుంపప్పు పోపు ఎలాగైనా వేసేయాలి, లేదంటే అసలు పప్పే ఫెయిల్. 3. వెల్లుల్లి, అది లేకపోతే రుచి తగ్గిపోతుంది. 4. తుదకు ఒక బొట్టు నెయ్యి వేశారంటే నా సానిరంగపు ఖలాస్. పెళ్లి భోజనానికి రీప్లేస్ చేయవచ్చు. ఇంకో విషయమండోయ్, ఒకసారి మా చెల్లెమ్మ గోంగూర పప్పు తినిపోయింది. మరుసటి రోజు ఇంట్లో అందరినీ డైట్కి పెట్టేసింది. ఎందుకంటే ఇది తిన్నవాళ్లు బరువు తగ్గుతారట అని ఓ యూట్యూబ్ షార్ట్ చూసింది. ఇంతకన్నా ఆరోగ్యకరమైన పప్పు లేదు, ఇంతకన్నా రుచికరమైన భోజనం లేదు. గోంగూర పప్పు తింటే ఒళ్ళు లైట్, మైండ్ బ్రైట్. ఇంకెందుకు ఆలస్యం? ఎందుకండి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య రహస్యాల కోసం, కిచెన్ టిప్స్ కోసం మా, మీ, మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching.